పవిత్ర రంజాన్ మాసం పురస్కరించుకుని vemulawada పట్టణంలోని నాంపల్లిలో బీఆర్ఎస్ నాయకుడు వాసాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముస్లింలకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు ముస్లింలతో కలిసి ఇఫ్తార్ విందును ఆరగించారు. అనంతరం ముస్లిం సోదరులు వాసాల శ్రీనివాస్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వాసాల శ్రీనివాస్ మాట్లాడుతూ పవిత్ర రంజాన్ పండుగను ముస్లిం సోదరులు సంతోషంగా జరుపుకోవాలని కోరారు. ప్రతి సంవత్సరం ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తున్న వాసాల శ్రీనివాస్కు ముస్లింలు కృతజ్ఞతలు తెలిపారు.
రంజాన్ పురస్కరించుకొని ఇఫ్తార్ విందు మన ముస్లిం సోదరులు సోదరులకు అందరికీ ఇఫ్తార్ విందు చేస్తున్నాం. ఇందులో అందరము కలిసికట్టుగా ఉందామని దీని నిదర్శనం. కులమతం భేదం లేకుండా ఏ పండుగ అయినా, రంజాన్ కానీ బక్రీద్ కానీ ఏ పండుగ అయినా వచ్చి వాళ్ళు మన హిందువులది వినాయక చవితి కానీ బతుకమ్మను కానీ దసరా కానీ ఏ దానికైనా వాళ్ళు సుతా అన్ని కోఆపరేషన్ చేసి అందరం కలిసికట్టుగా ఉందామని మన ఆ దేవుడు అందరినీ చల్లగా దీవించాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాం.
నా పేరు సయ్యద్ అబ్దుల్ కరీం, నేను మస్జిద్ కమిటీ ప్రెసిడెంట్ని. గత కొన్ని సంవత్సరాల నుంచి మన గౌరవ డాక్టర్ శ్రీనివాస్ అన్నగారు ప్రతి రంజాన్ ఇఫ్తార్ విందు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం పది పదిహేను సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ఇస్తారు. వాళ్ళకి ప్రత్యేకంగా మా మస్జిద్ కమిటీ నుంచి మన ఇస్లాం నగర్ కాలనీ తరఫున మన ఐదో వార్డు నుంచి ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా కుల మతాలకు అతీతంగా మేము గత సంవత్సరాల నుంచి ఇట్లాగే సోదరి భావంతో కలిసిమెలిసిగా కలిసికట్టుగా ఉంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు రాబోయే తరంలో కూడా ఇలాగే కలిసిమెలిసిగా ఉండాలని దేవుణ్ణి ప్ర ప్రార్థిస్తూ వారికి కానీ వారి కుటుంబానికి కానీ చల్లగా ఉంచవలసిందిగా అల్లాకు ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇంకా అనంతపురం మన డాక్టర్ శ్రీనివాస్, వారి పేరు కూడా డాక్టర్ శ్రీనివాసే, వారు కూడా రెండు మూడు సంవత్సరాల నుంచి రంజాన్ పండుగల్లో పాల్గొంటూ ఇఫ్తార్ విందు ఇస్తా వస్తున్నారు. వారికి కూడా వారి కుటుంబానికి కూడా దేవుడు చల్లగా ఉంచాలని. ఈ నిదర్శనం ఏంటంటే మన భారతదేశంలో హిందూ ముస్లిం ఐక్యంగా ఉండి కలిసిమెలిసి సోదరి భావంగా కలిసిమెలిసి ఉంటున్నామని వీరు మనం చాటి చెప్తూ సోదరులుగా సోదరిమణులాగా భావిస్తూ మనకు మన పండుగకు వాళ్ళ పండుగలా భావిస్తూ మనకు ఇఫ్తార్ విందు ఇచ్చినందుకు ఎంతో గర్వపడుతూ సంతోషిస్తూ వారికి అల్లా దయ వల్ల ఇంకా రాబోయే కాలంలో కూడా ఇలాగే సోదరి భావం కొనసాగిస్తూ ఇలాగే ఇఫ్తార్ విందు కానీ వారి దసరా పండుగ కానీ బతుకమ్మ పండుగ కానీ మా రంజాన్ కానీ మా బక్రీద్ కానీ మనమంతా ఒకటే, మానవులం ఒకటే, మానవ జాతికి సృష్టికర్త ఒకటే అనే విధంగా వీరు ఇస్తూ కొనసాగుతూ మనం సోదరి భావంగా తెలుపుతున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ thank you very much.